వినుకొండ కొండపై గల రామలింగేశ్వర స్వామి వారి తిరునాళ్ళ సందర్భంగా వినుకొండలో జరగబోయే తిరునాళ్ళ కు సంబంధించిన ఏర్పాట్లను పర్యవేక్షించి అనంతరం వివిధ శాఖల అధికారులతో సమావేశం ఏర్పాటు చేసిన పల్నాడు జిల్లా కలెక్టర్ శివశంకర్లతో పల్నాడు జిల్లా ఎస్పీ రవిశంకర్ రెడ్డి, వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు.
శుభంగానే జరుగుతుంది. ఎందుకంటే అన్ని చర్యలు కూడా మేము కలెక్టర్ గారు నేను కలిసి తీసుకున్నాం ఆల్రెడీ. ఎమ్మెల్యే గారితో మాట్లాడాం. ఎమ్మెల్యే గారు కూడా అన్నీ కూడా చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఈ కొండను తొలిచి ఆ విధంగా దారి తయారు చేయడం అనేదే గొప్ప విషయం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ కార్యం ఘనకార్యమే అది అనుకుంటున్నాను నేను. ఈ టెంపుల్ని చూడడానికి ఎంతోమంది వృద్ధులు 60 ఏళ్ళు దాటిన వాళ్ళు ఆ స్టెప్స్ పై నుంచి రాలేక టెంపుల్ని చూడలేకపోయిన వాళ్ళు చాలామంది ఉండి ఉంటారు ఈ పట్టణంలో. వాళ్ళందరూ కూడా దర్శనం చేసుకోవడం, ఎక్కడ ఇట్లాంటి ఒక విచిత్రమైన కొండ మీదనే వినుకొండ పైనే ఒక సిటీ వెలిసింది, చుట్టూ సిటీ వెలిసింది. ఆ సిటీ ఈరోజు కొన్ని లక్షల కోట్ల వాల్యూ అవుతుంది. అంత సంపద సృష్టించిన కొండ ఇది. ఈ కొండకున్న ప్రాశస్త్యం చాలా గొప్పది. దీంట్లో మేము బార్కేడింగ్ అవన్నీ చేస్తాము. ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం రాకుండా ట్రాఫిక్ కానీ ఇక్కడ భక్తులకి దర్శనాలు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా కంప్లీట్ చేస్తాం. Thank you very much అండి.
అదేవిధంగా మన పల్నాడు జిల్లా గౌరవనీయులు ఎస్పీ గారు శివశంకర్ రెడ్డి గారికి, మరి అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే మల్లికార్జునరావు గారికి, మరి మా మున్సిపల్ చైర్మన్ గారు, వ్యవసాయ మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, డిఎస్పి గారు, ఆర్టీసీ ఆర్ఎం గారు, డిఎం గారికి, మరి ఎంఆర్ఓస్ అందరికీ, మరి ఆర్ఎంబి డిఈ గారు, ఈఈ గారికి, మీరందరూ కూడా గతంలో మనం కలెక్టర్ గారు, ఎస్పీ గారు చెప్పిన విధంగా మనం ఏ విధంగా ఫాలో అయ్యామన్నది మీ అందరికీ తెలుసు. దాదాపుగా ఈ సంవత్సరం మరి ఎస్టిమేషన్ అయితే 2 లక్షల మందికి ఎస్టిమేషన్ వేస్తున్నారు. మరి 1,00,000 మందికి భోజనాలు తయారు చేస్తున్నారు. ఇంకా స్వచ్ఛంద సేవా సంస్థలు కూడా భోజనాలు ఇంకొక 1,00,000 మందికి కింద ఏర్పాటు చేస్తున్నారు. మరి ఇవన్నీ కూడా ఎక్కడా ఇబ్బంది లేకుండా మన కలెక్టర్ గారు, మన ఎస్పీ గారు ఆధ్వర్యంలో ఇవన్నీ జరగాలని, మరి అందుకే వారిని గతంలో ఇలా జరగటానికి ప్రధానమైనటువంటి అంశం మన కలెక్టర్ గారు, మన ఎస్పీ గారు. నిజంగా తొలి ఏకాదశి సందర్భంగా వారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. మరి ఈ గుడి నిర్మాణానికి కూడా పర్మిషన్ వచ్చింది, డబ్బులు కూడా అంతా ఏర్పాటు చేశాం. నెక్స్ట్ తొలి ఏకాదశికి కొత్త టెంపుల్ నిర్మాణం జరిగిద్ది. మరి ఈలోపు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ, మరి మీ అందరికీ తెలుసు, కింద 10 ఎలక్ట్ర ప్రభలు ఆ రోజు సాయంత్రం బ్రహ్మాండంగా ఇక్కడ మరి జరుగుతుంది. గతంలో కూడా కలెక్టర్ గారు వచ్చిపోయిన తర్వాత పూజకు కూడా ఎస్పీ గారు, కలెక్టర్ గారు ఇద్దరు వచ్చారు. అఖండ జ్యోతి వెలిగించేటప్పుడు వాళ్ళిద్దరు కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వాళ్ళు వస్తేనే అక్కడ అఖండ జ్యోతి కార్యక్రమం జరిగిద్దని వారికి తెలియపరచుకుంటూ, వారు వచ్చినప్పుడే మొదలు పెడతామని కూడా ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ, మరి మన నియోజకవర్గం తరపు నుంచి ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. కలెక్టర్ గారు తర్వాత మాట్లాడి చెప్పారు కదా, అవన్నీ మనం ఆ సూచనలు ఆ సలహాలు విందాం. ఎస్పీ గారు.
మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ లేదు. అది ఒక గతంలో అది ఒక మంచి అనుభూతిగా మా అందరికీ కూడా మిగిలిపోయింది. ఇక్కడ రుద్రయాగం కానీ ఇవన్నీ కూడా నేను, ఎస్పీ గారు, ఎమ్మెల్యే గారు అందరం కూడా కుటుంబ సమేతంగా వచ్చి అటెండ్ అవటం చాలా ఒక మంచి ఆధ్యాత్మిక వాతావరణంలో లాస్ట్ టైం కొనసాగింది. అదే తరహాలో ఈ సంవత్సరం కూడా మనం ఖచ్చితంగా చేస్తాం. ఇప్పుడు ఎస్పీ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
బ్రహ్మాండంగా మరి ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. అఖండ జ్యోతి కార్యక్రమాన్ని పూజ్య బాపూజీ హిమాలయ స్వామి గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. మన శాసనసభ్యులు గౌరవనీయులు బొల్లా బ్రహ్మనాయుడు గారి నేతృత్వంలో, అదేవిధంగా మన కలెక్టర్ గారు గౌరవనీయులు శివశంకర్ గారు, ఎస్పీ గారు మరి గౌరవనీయులు రవిశంకర్ గారు తదితర పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తున్నారు. తప్పనిసరిగా ఇది మనందరి అదృష్టం. ఈ రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా ఇక్కడ ఈ దివ్యజ్యోతి కార్యక్రమాన్ని మరి మనందరం కలిసి నిర్వహిస్తున్నాం. భక్తులందరూ కూడా లక్షలాదిగా మందులు భక్తులందరూ కూడా వచ్చి ఈ దివ్యక్షేత్రాన్ని సందర్శించి ఆ జ్యోతిని కూడా మనం చూసినట్లయితే మనకి అభివృద్ధి చెందుతాం. అదేవిధంగా మన జన్మ సార్థకత అయిద్దని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ మరి శాసనసభ్యుల వారి ద్వారాగా నియోజకవర్గం తరపున ఆహ్వానం పలుకుతున్నాం.
పల్నాడు జిల్లాలో వినుకొండ నియోజకవర్గంలో వినుకొండ ముఖ్యపట్నంలో వెలసిన శ్రీ రామలింగేశ్వర స్వామి పుణ్యక్షేత్రంలో తొలిదశ ఏకాదశి సంబరాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. సో దీనికి సంబంధించి ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే అఖండ జ్యోతి. ఇందాక మన గౌరవ ఎమ్మెల్యే గారు, అలాగే మన ఎక్స్ ఎమ్మెల్యే మల్లికార్జున్ గారు, బ్రహ్మనాయుడు గారు చెప్పినట్టుగా ఎక్కడ తమిళనాడులో అరుణాచలం తిరువన్నమలలో ఉంది ఈ అఖండ జ్యోతి అరుణాచలం.
సో అక్కడ మనకి ఆంధ్రాలో అక్కడ తప్ప ఇంకెక్కడ లేదు అఖండ జ్యోతి. గత లాస్ట్ ఇయర్ ఇదే సందర్భంగా నేను, మన ఎమ్మెల్యే గారు, ఇప్పుడు మన హిమాలయ స్వామి గారు, ఎస్పీ గారు, ఇతర పెద్దలు, ప్రజల సమక్షంలో ఒక టన్ను నెయ్యితో అఖండ జ్యోతిని మనం వెలిగించుకోవడం జరిగింది. అది సుమారు 3 రోజుల పాటు, అంటే 72 గంటల పాటు ఈ ప్రాంతానికి అంతా కూడా ఒక ఆధ్యాత్మిక శోభని తీసుకుని వచ్చింది. ఈసారి వినూత్నంగా కొత్తగా అదనంగా ఇంకొక 500 కేజీలు నెయ్యిని ఉపయోగించి 1.5 టన్స్తో, అంటే ఇంకొక 5 రోజులు ఎక్స్ట్రా వచ్చే విధంగా మనం ఈ అఖండ జ్యోతిని అన్నది రేపు 29వ తారీఖున సాయంత్రం 6:30కి వెలిగించుకోవడం జరుగుతుంది. ఇవే కాకుండా జనాభా మన అంచనా ప్రకారం 2 లక్షల మంది వరకు కూడా పార్టిసిపేట్ చేస్తారు. సో వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా నేను, ఎమ్మెల్యే గారు, ఎస్పీ గారు, మన మల్లికార్జున్ గారు, స్వామి గారు అందరి సమక్షంలో అధికారులందరినీ కూడా సమీక్ష చేసుకున్నాం. తహసీల్దార్స్ నుంచి మున్సిపల్ కమిషనర్స్ అందరూ కూడా ఒక శానిటేషన్ కావచ్చు, లైటింగ్ కావచ్చు, CC cameras, queue management, transport facilities. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తే మీకు లాస్ట్ టైం మనం రోడ్ ఫామ్ చేసుకున్నాం, ఈసారి ఇంకా వైడెన్ అయ్యింది, ఇంకా స్మూత్గా వచ్చి డైరెక్ట్గా పైకే 4 వీలర్స్ ఆర్టీసీ బస్సులు కూడా వచ్చే విధంగా మన గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో రోడ్డు వర్క్ కూడా జరిగింది. సో అందువల్ల ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆర్టీసీ బస్సులు కూడా ఒక 30 ఆర్టీసీ బస్సులు కేవలం గుడి వరకు బస్ స్టాండ్ నుంచి కానీ కొండ దిగువ భాగం నుంచి కానీ ప్రజలు అంటే ఎక్కడానికి ఎవరికైతే ఇబ్బంది ఉందో, నడవటానికి ఇబ్బంది ఉన్న వాళ్ళకి ఇక్కడ వచ్చే విధంగా బస్సు సౌకర్యం కూడా ఏర్పాటు చేశాము. అలాగే సాయంత్రం పూట జరిగే ప్రభల్లో ఎక్కడ కూడా ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా ఒక మంచి లాండ్ ఆర్డర్తో ఒక ఎక్కువ సెక్యూరిటీని పెట్టి అది కూడా చాలా మంచిగా చేసి ప్రజలకి ఏదైతే ఒక వినోదం కావచ్చు, ఆధ్యాత్మికత అది అందించడానికి మా జిల్లా అధికారులు, అలాగే వినుకొండ శాసన ఈ నియోజకవర్గంలో ఉన్న అధికారులు, అలాగే ప్రజాప్రతినిధులు, మున్సిపల్ చైర్పర్సన్ గారు, ఎంపీపీలు కావచ్చు, జడ్పీటీసీలు కావచ్చు, వీళ్ళందరి ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమం చాలా ఘనంగా రేపు 29వ తారీఖున జరగబోతుంది. ఇది పల్నాడు జిల్లాకి భవిష్యత్తులో ఒక మంచి పుణ్యక్షేత్రంగా వెలుగొందబోతుంది. ఆల్రెడీ వెలుగొందింది, బట్ ఇంకా ఒక కోటప్ప కొండ, ఒక అమరావతి, ఈ విధంగా భవిష్యత్తులో ఈ పుణ్యక్షేత్రం బాసిల్లిపోతుంది. కాబట్టి ఈ ప్రజలు పల్నాడే కాదు, ప్రకాశం చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా ఈ తొలి ఏకాదశి ఉత్సవంలో పాల్గొని దీన్ని జయప్రదం చేయాలని చెప్పి కోరుతున్నాను. అందరికీ ఇదే మా తరపు నుంచి స్వాగతం, సుస్వాగతం.
ఈరోజు తొలి ఏకాదశి 29వ తారీఖు జరగనున్న ఆ తొలి ఏకాదశి పండగ సందర్భంగా, ఆ సంబరాల సందర్భంగా ఈరోజు మన గౌరవ శ్రీ శివశంకర్ గారు కలెక్టర్ గారు ఈ జిల్లాకి మరి వారు ఆధ్వర్యంలో మరి బ్రహ్మాండంగా జరుగుతున్న కార్యక్రమంలో భాగంగా మరొక వైపు నుంచి అదే రవిశంకర రెడ్డి గారు మన జిల్లా ఎస్పీ గారు, ఆయన నేతృత్వంలో ఎక్కడ కూడా చిన్న ఇబ్బంది కూడా లేకుండా లాస్ట్ ఇయర్ జరిగింది. వాళ్ళిద్దరు సారథ్యంలో లాస్ట్ ఇయర్ బాగా అఖండగా మరి బ్రహ్మాండంగా జరిగింది, అద్భుతంగా జరిగింది. ఈ సంవత్సరం కూడా అలా జరిగిద్దని, అదేవిధంగా మన స్వామి గారు హిమాలయ స్వామి గారు ఈ అఖండ జ్యోతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అందరికీ అన్ని విధాల ఒక వైబ్రేషన్ కావాలి, ఈ ప్రాంతం అంతా మంచి బాగా పంటలు పండాలి, పాడి పంటలతో బాగా ఉండాలి ఈ ప్రాంతం అంతా అని కూడా ఈ అఖండ జ్యోతి వెలిగించడం అనేది మరి మన రాష్ట్రంలోనే కాదు, ఒకే రాష్ట్రంలో, అది ఆ రాష్ట్రం అరుణాచలంలో తప్పక ఎక్కడ కూడా లేదు. అలాంటి అఖండ జ్యోతిని ఇక్కడ వెలిగించడం రేపు 29వ తారీఖు సాయంత్రం 6:30కి కలెక్టర్ గారు, ఎస్పీ గారు, స్వామి గారు, నేను, మల్లికార్జున గారు, పెద్దలందరితో ఎంపీ గారు కూడా వస్తారు. ఎంపీ గారిని కూడా ఆహ్వానించడం జరుగుతూ ఉంది. ఎంపీ గారు అందరూ ఇది బ్రహ్మాండంగా అద్భుతంగా జరుగుతుందని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ, నిజంగా ఈ మాటకి శివశంకర్ గారు కలెక్టర్ గారు అయినా కూడా ఎస్పీ గారు రవిశంకర్ గారు వాళ్ళు ఎంత దీని మీద కాన్సన్ట్రేషన్ అంటే అంత బిజీ షెడ్యూల్లో కూడా ఇంతమంది లక్షల మంది వస్తున్నారు, దీనికి అన్ని విధాలా బాగా అద్భుతంగా చేయాలి, ఎక్కడ చిన్న ప్రాబ్లం కూడా రాకూడదు అని వాళ్ళు చర్యలు తీసుకుంటున్నారు. ఎవరికి ఇబ్బంది లేదు, ఎక్కడా ఇబ్బంది లేదు, అన్ని విధాల ఏ రామలింగేశ్వర స్వామి ఆయన ఆశీస్సులతో ఈ ప్రాంతం అంతా కూడా బ్రహ్మాండంగా మరి వెలుగొందిద్దని మరి స్వామి గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మల్లికార్జున గారు, చైర్మన్ గారు, అదేవిధంగా ఎంపీ గారు, వీళ్ళందరూ సమక్షంలో అద్భుతంగా జరిగిద్దని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ, ఇది ఒక వినుకొండ నియోజకవర్గానికే కాదు ఈ రాష్ట్రానికే ఒక మంచి గొప్ప గౌరవం అని మా గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా ఇది ఒక బ్రహ్మాండమైన గౌరవం, గుర్తింపు అని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ, స్వామి గారు 6:30కి కలెక్టర్ గారిని ఆహ్వానించారు, మమ్మల్ని ఎస్పీ గారిని ఆహ్వానిస్తున్నారు. అదేవిధంగా జరిగిద్దని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం.